దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. చూసారా ఎందుకు వచ్చాడట యేసు ప్రభు? దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నువ్వు అమర్చిన దేహంతో లోకానికి వచ్చేసాను తండ్రి. ఈ దేహంతో నీ ఇష్టం నెరవేరాలి. దేవుడి ఇష్టం నెరవేర్చడానికి వచ్చాం. మన దేహాలతో, మన జీవితంతో, మన మాటలతో, మన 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 పనులతో దేవుడి ఇష్టాలు నెరవేరాలి. దేవుడి ఇష్టమైన కార్యక్రమాలకి దేహం కదులుతుందా ఈరోజు అంటే కదలదు. వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమాలు ఉంటాయి, దానికి వస్తారా? వస్తారు. చూసారండి, దేహాల ఎడల దేవుడికున్న ఆలోచనలు ఎలా దెబ్బతీసిందంటే దెయ్యం తన సన్నిధిలో కూర్చుని తనకు పాటలు పాడుతుంటే దేవుడు ఆనందపడతాడు. అది ఈరోజు మనిషికి ఇష్టం లేదు. దేవుడికి ఇష్టమైనవేవి మనిషికి ఇష్టం లేదు. తనకిష్టమైనవి ఉంటాయి. ఎగరటం, గెంతటం, త్రాగటం, ఇవి మనుషులకి ఇష్టం. కానీ యేసుప్రభు అంటున్నాడు, దేవా, నాకివ్వబడిన అమర్చిన మీరు అమర్చిన నా దేహంతో మీ చిత్తం నెరవేర్చటానికి ఇదో నేను వచ్చాను. దేహాలతో దేవుడికి ఏం జరగాలి? ఇష్టమైన కార్యక్రమాలు జరగాలి.